హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను కదా. ముందుగా ఇదిగోండి, ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ది. నెక్ డీప్ని బట్టి మనం నెక్ ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, చంకదింపు ఎంత పెట్టుకోవాలి మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తానండి. ఇదైతే స్మాల్ సైజ్ బ్లౌజ్కి మాత్రమే నేను చూపిస్తున్నాను. తర్వాత నెక్స్ట్ వీడియోలో బిగ్ సైజ్ చూపిస్తాను. ముందుగా అయితే బ్లౌజ్ తీసుకొని నడుము కొలత ఆధారంగా మాత్రమే నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇలాగ నడుము అయితే మొత్తం చెక్ చేసుకోవాలండి. ఈ నడుము అయితే నాకు 32 వచ్చిందండి. ఇది కొంచెం బిగ్ సైజ్ బ్లౌజు అయితే నేను 30 వరకు మాత్రమే చూపిస్తాను. 24 నుంచి 30 వరకు ఉండేది స్మాల్ సైజ్ బ్లౌజ్ కదా, అంటే 24, 25, 26, 27, 28, 29, 30 అంటే ఈ మధ్యలో ఉన్నవన్నీ స్మాల్ సైజ్ బ్లౌజులు అండి. వీటికి నెక్ ఎంత పెట్టుకోవాలి, చంక రౌండ్ ఎంత పెట్టుకోవాలి అంటే చంకదింపు, షోల్డర్ ఎంత పెట్టుకోవాలి మొత్తం అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ బ్లౌజ్ని మీకు నార్మల్గా చూపిస్తున్నాను. నెక్ డీప్ అనేది ఎలా ఎక్కడ మనం చూసుకోవాలో ఇందులోన ఇవి నెక్ డీప్ అనేది ఎలా చూస్తానో ఒకసారి చూడండి. ఈ షోల్డర్ నుంచి మనకి ఈ రౌండ్ ఉంది కదా, ఈ రౌండ్ ఎక్కడ వరకు ఎండ్ అవుతుందో అక్కడ వరకు నెక్ డీప్ అండి. ఇది చంక రౌండ్ అండి, అంటే చంకదింపు అనేది మనం ఎంత పెట్టుకోవాలో అది కూడా ఇక్కడ మార్కింగ్ చేస్తాను చూడండి. మొత్తం అయితే ఒక టేబుల్ లాగా మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మనము నెక్ రౌండ్ ఎంత మనం పెట్టుకోవాలో డీప్ అనేది ఈ విధంగా కొలుచుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కొలుచుకొని మనకి ఎంతవరకు వస్తుందో అక్కడ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది అనేది మనకు రౌండ్ గీసుకోవడానికండి. అయితే ఇప్పుడు స్మాల్ సైజ్ బ్లౌజులకి ఎంత డీప్ పెట్టుకుంటే ఎంత నెక్ పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలి, మొత్తం రెండు కలిపి ఎంత మెజర్మెంట్ తీసుకోవాలి, చంక రౌండ్ రావాలంటే చంక దింపు ఎంత పెట్టాలి, మొత్తం అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. అయితే మీకు చూపించడానికి ఒక పట్టిక రూపంలో చూపిస్తున్నాను. ఒక టేబుల్ వేసామనుకోండి అర్థమవుతుంది కదా, అందువలన టేబుల్ రూపంలో మీకు చూపిస్తాను చూడండి. ఇది ఓన్లీ స్మాల్ సైజ్ బ్లౌజులు అండి, చిన్న సైజు బ్లౌజులు. నడుం లూజ్ ప్రకారం మాత్రమే నేను చూపిస్తానండి. ఇగోండి, చిన్న సైజు బ్లౌజులు నడుం లూజ్ ప్రకారం అంటే 24 నుంచి 30 వరకు ఈ మధ్యలోనే వచ్చిన సైజు బ్లౌజులు అన్నిటికీ నేను ఇప్పుడు చెప్పే మెజర్మెంట్స్ ప్రకారం మనం కటింగ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ బ్లౌజులకి నెక్ డీపుని బట్టి నెక్, షోల్డరు, చంక రౌండ్ రావాలంటే చంక దింపు పెట్టాలి కదా, మొత్తము ఎలా పెట్టాలో ఇందులో చూపిస్తాను చూడండి. మీకు అర్థం అవ్వాలని ముందుగా అయితే డ్రాయింగ్ వేస్తున్నానండి బ్లౌజ్ ఇది. ఇదిగోండి, ఈ విధంగా బ్లౌజ్ షేప్ని వేసేసి ఇందులో మార్కింగ్ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను చూడండి.
ఇవ్వండి, ఇది నార్మల్గా గీసాను. బ్లౌజ్ అనేది ఇలా ఉంటుంది కదా ఒకవైపు. అయితే ఈ బ్లౌజ్లోని నేనైతే ఇప్పుడు చూపిస్తాను చూడండి. నెక్ డీపు, నెక్, షోల్డరు మొత్తం అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలాగ మనం ప్యాటర్న్ గీసుకున్నాం కదా, ఈ దీనిలో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి వీడియో. ఇదైతే స్మాల్ సైజ్ బ్లౌజ్ అండి. బిగ్ సైజ్ బ్లౌజ్ తర్వాత మీకు పోస్ట్ చేస్తాను వీడియో. అయితే స్మాల్ సైజ్ అంటే 30 లోపు వచ్చే నెంబర్స్ అన్నీ స్మాల్ సైజ్ అండి. నెక్ డీప్ అంటే చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి మనం షోల్డర్ నుంచి కింద వరకు మనకి నెక్ అనేది ఎంత ఉంటుందో అది నెక్ డీప్ అంటారండి. ఇది చూపిస్తున్నాను కదా, అక్కడట నెక్ అండి. ఇదైతే నెక్ డీప్ అని రాస్తున్నాను అర్థం అవ్వాలని. ఈ రౌండ్ది అయితే ఇప్పుడు ఇదేమొచ్చి నెక్ అండి. నెక్ మనం పెట్టుకుంటాం కదా 2, 2.5 అట్లా అనమాట. ఇది షోల్డరు, ఇది షోల్డర్ అండి. షోల్డర్ ఎంత పెట్టుకోవాలో కూడా మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ఈ రెండు కలిపితే మనకి మొత్తం వస్తుందండి. మన షోల్డర్ మెజర్మెంట్ అయితే రెండు కలిపి వస్తుంది. బోట్ నెక్ అయితే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇదైతే నార్మల్ బ్లౌజులు కదండి. ఇది చంక రౌండ్ అండి. ఈ చంక రౌండ్ రావాలంటే చంక దింపు ఎంత పెట్టుకోవాలో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మొత్తం అయితే ఈ టేబుల్ లాగా మీకు వేస్తానండి. అలాగైతే అర్థమవుతుంది. క్లియర్గా తెలియాలంటే ఈ టేబుల్ ఒకసారి చూడండి. ఇదిగోండి, పొడుగు అయితే ఇలా వస్తుంది. డీపు, నెక్ డీప్ అయితే 11 ఉన్నది అనుకోండి నెక్ డీపు, ఆ వాళ్ళకి నెక్ అనేది ఎంత పెట్టాలో కూడా చూపిస్తాను. ఇదిగోండి, నెక్ డీప్ ఎక్కడి నుంచి తీసుకోవాలో ఇగో చూపిస్తున్నాను కదా ఈ విధంగా. కస్టమర్ చాయిస్ అండి. డీపు ఎంత ఉండాలో వాళ్ళు చెప్తారు కదా, దాన్ని బట్టి మనం కటింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వచ్చేదాన్ని నెక్ డీప్ అంటారు. ఈ 11 నెక్ డీప్ ఉన్నప్పుడు ఈ నెక్ అనేది 2 ఇంచీలు పెట్టుకోవాలండి. 2 కంటే మనం ఎందుకంటే 2 ఇంచీలు పెట్టుకుంటే మనం మనకి కుట్లు కలిపి 2.5 దగ్గర వచ్చేస్తుందండి. వీళ్ళకైతే షోల్డర్ అయితే 3 పెట్టాలండి. మొత్తం అయితే 2 + 3 5 ఇంచీలు అవుతుంది. ఈ చంక రౌండ్ అయితే చంక రౌండ్ 5.5 పెట్టాలండి. ఇది స్మాల్ సైజ్ బ్లౌజులు కదా, అందువలన 5.5 పెట్టుకోవాలండి. బిగ్ సైజ్ బ్లౌజులు అయితే 6, 6.25 అట్లా పెట్టుకోవచ్చు. ఇదైతే ఓన్లీ నేను స్మాల్ సైజ్ బ్లౌజులు మాత్రమే చూపిస్తున్నాను.
ఇప్పుడు నెక్ డీపు ఫస్ట్ 11 ఇంచులు పెట్టాం కదా, ఇప్పుడు 10 ఇంచులు పెట్టుకున్నప్పుడు కూడా నెక్ 2 పెట్టుకోవాలి, షోల్డర్ 3 పెట్టుకోవాలి, మొత్తం అయితే 5 అవుతుంది. చంక రౌండ్ కూడా 5.5 పెట్టుకోవాలి. ఈ నెక్ అనేది 2 కాకుండా 3 పెట్టామనుకోండి బాగా జారిపోతుంది. వీళ్ళకైతే భుజాలు ఇలా నిల్చోవండి, స్టిఫ్గా అయితే కనబడదు రౌండ్ అనేది, ఇలా భుజాలు జారిపోతూ ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలాగా నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, దీన్ని ఏమొచ్చి 11 ఇంచీలండి. ఈ నెక్ అనేది ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇది నెక్, ఇక్కడ ఉన్నది నెక్, ఇది షోల్డరు. ఇది చంక రౌండ్ రావాలంటే చంకదింపు పెట్టుకోవాలి కదా, 5.5 పెట్టుకుంటున్నాము ఈ స్మాల్ సైజ్ బ్లౌజులకి. మీకు చూపిస్తాను చూడండి, మార్కింగ్ కూడా చేసి. అయితే ఈ నెక్ డీపు 9 ఇంచీలు వచ్చినప్పుడు మాత్రం 2.25 పెట్టుకోవాలి, షోల్డర్ అయితే 3 ఇంచీలు అయితే పెట్టుకోవాలి. మొత్తం కలిపి 5.25 అవుతుంది, 2.25 3 కలిపి 5.25 అవుతుంది. చంక రౌండ్ కూడా 5.5 పెట్టుకోవాలండి. 30 లోపు బ్లౌజులు ఏవైనా సరే మనకి 5.5 పెట్టుకోవాలి చంకదింపు అనేది. ఇది నడుము లూజుని బట్టి అయితే మాత్రమే మీకు ఈ చార్ట్ చెప్తున్నానండి. ఇప్పుడు 8 ఇంచెస్ మనకి నెక్ డీప్ ఉందనుకోండి, అప్పుడు 2.5 పెట్టాలన్నమాట. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇక్కడైతే 2.5 పెట్టాలి. ఎందుకంటే 8 అనేసరికి మనకి నెక్ డీపు 8 ఇంచెస్ వచ్చిందనుకోండి, మనకి ఈ నెక్ అనేది 2.5 పెట్టుకోవాలి. లేదంటే మనకి ఈ షోల్డర్ దగ్గర గట్టి పట్టేసినట్టు ఉంటుంది. దీనికి కూడా షోల్డర్ 3 ఇంచీలు పెట్టుకోవాలి. మొత్తం అయితే 5.5 అవుతుంది కదా, చంకదింపు 5.5 పెట్టుకోవాలి. 7 ఇంచీలు అయితే నెక్ డీప్ అనేది 7 ఇంచీలు అనుకోండి, పావుతకు 3 అట్లా పెట్టుకోవాలి. కొందరు అయితే 2.5 పెట్టుకుంటారు. దీనికి షోల్డర్ 3 పెట్టుకోవాలి. మొత్తం అయితే పావుతకు 6 అవుతుంది. చంకదింపు కూడా 5.5 పెట్టుకోవాలి. మనకి డీప్ తగ్గిన కొలది ఈ నెక్ అనేది కొంచెం ఎక్కువ పెట్టేసుకోవాలండి. పావు పావు పెరుగుతూ ఉండాలి, లేదంటే ఇక్కడ స్టిఫ్గా పట్టేస్తుంది, మనకి అన్ఈజీగా ఉంటుంది. అందువల్ల మనము షోల్డరు నెక్ అన్నీ మార్చుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూపిస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా అనమాట. మనకి నెక్ డీప్ అనేది తగ్గే కొలది మనకి నెక్ అనేది కూడా పెంచుకుంటూ పోవాలి, కొంచెం పావేసి. ఇగోండి ఈ విధంగా చూపిస్తున్నాను కదా వీడియోలో, ఈ విధంగా పెంచితేనే మనకి ఫ్రీగా ఉంటుంది వెనక రౌండ్ అనేది, లేదంటే టైట్గా భుజాల దగ్గర పట్టేసినట్టు ఉంటుంది.
ఇదిగోండి, ఈ విధంగా 6 ఇంచీలు వచ్చేటప్పుడు 3 ఇంచీలు పెట్టుకోవాలండి. నెక్ డీప్ 6 ఇంచీలు పెట్టామనుకోండి, నెక్ అనేది 3 ఇంచీలు పెట్టాలి, షోల్డర్ అనేది 3 ఇంచీలు పెట్టాలి. మొత్తం అయితే 6 వస్తుంది. దీనికి కూడా చంకదింపు 5, 5.5 పెట్టాలి. అయితే ఇంతవరకు పెట్టుకోవాలండి. మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇదైతే 5.5 అండి చంకదింపు పెట్టుకోవాలి. ఓన్లీ స్మాల్ సైజ్ బ్లౌజులకు మాత్రమే. ఈ నెక్ అనేది ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ నెక్ డీప్ అనేది పెరిగే కొలది ఈ నెక్ దగ్గర మెజర్మెంట్ తక్కువ తీసుకోవాలి. నెక్ డీప్ తగ్గే కొలది నెక్ దగ్గర మెజర్మెంట్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇది మాత్రం ముఖ్యంగా గుర్తుంచుకోవాలండి. ఇదిగోండి, మొత్తం అయితే ఈ విధంగా నేనైతే నెక్ డీప్ 6 ఇంచీలు, ఇంకోటి చూపిస్తాను చూడండి. 5 ఇంచీలకు కూడా ఎలా మార్కింగ్ చేయాలో, 5 ఇంచీలకు కూడా 3 నెక్ డీపు చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పైకి వస్తుంది, 5 ఇంచీలు అయితే బాగా పైకి వచ్చేస్తుంది. వీళ్ళకి ఇంకా కొంచెం పట్టేసినట్టు ఉంటుంది కాబట్టి వీళ్ళకి కూడా నెక్ అనేది 3 ఇంచెస్ పెట్టాలి. ఇదిగోండి, ఇక్కడ నెక్ అనేది 3 ఇంచెస్ పెట్టాలి, షోల్డర్ కూడా 3 ఇంచెస్ పెట్టాలి. మొత్తం 6 ఇంచెస్ వస్తుంది. ఇంకా 5 ఇంచీలు దాటినాక ఇదిగోండి 3 3 ఇక్కడ 6, ఇది కూడా సేమ్ 5.5. ఇప్పుడు 5 ఇంచీలు దాటినాక 4 నుంచి అయితే అది బోట్ నెక్ అయిపోతుందండి. దానికి మెజర్మెంట్స్ వేరేగా ఉంటాయి. ఓన్లీ ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ మాత్రమే చూపిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, మొత్తం అయితే పట్టిక ఈ విధంగా వేసాను టేబుల్ అనేది. ఇంకా చూసారు కదా, మెజర్మెంట్ ఎలా తీసుకోవాలో కూడా ముందుగా అయితే చూపించాను, ఇప్పుడు లాస్ట్లో కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, మొత్తం అయితే ఈ విధంగా వస్తుంది. ఎప్పుడైనా సరే మనకి నెక్ డీప్ పెరిగే కొలది నెక్ అనేది తగ్గుతుంది. షోల్డర్ కూడా సేమ్ 3 ఇంచీలు మాత్రమే పెట్టాలి. ఎక్కువ మంది షోల్డర్ అనేది 3 ఇంచీలు పెట్టుకుంటారు, చాలా తక్కువ మంది మాత్రమే 2, 2.25 అట్లా మాత్రమే పెట్టుకుంటారు. అయితే డీప్ నెక్ బ్లౌజులకి నెక్ అనేది ఎక్కువ కట్ చేసామనుకోండి బాగా జారిపోతాయి భుజాలు అనేవి. వాళ్ళకి మళ్ళీ వెనక్కి తాళ్ళు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం చార్ట్ ప్రిపేర్ చేశాను. మొత్తం మీద ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాను. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పట్టిక మీరు రాసి పెట్టుకోండి, అలాగైతే ఈజీగా కట్ చేయొచ్చు. అంతే. Thank you.